Kakinada Chandana brothers shopping mall లో 7వ వార్షికోత్సవం Christmas Sankranti express sale December 2 నుండి. డిస్కౌంట్ తో పాటు గిఫ్టుల్లో తగ్గేదేలే. అన్ని రకాల వస్త్రాలు readymades pi up to 50%, 1+1, 1+2 combo offers. ప్రతి 1000 రూపాయలు ఆపై కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్ పొందండి. గాంధర్వ పట్టు చీరలు 3999 రూపాయలకే 1+1 ఆఫర్. కామధేను పట్టు చీరలు 899 రూపాయలకే 1+1 ఆఫర్. సూరత్ ఫ్యాన్సీ శారీస్ 199 రూపాయల నుండి, హ్యాండ్లూమ్ శారీస్ 399 రూపాయల నుండి, లంగావణి సెట్స్ 499 రూపాయల నుండి ప్రారంభం. హై ఫ్యాన్సీ రెడీమేడ్ బ్లౌజులు 1+1 ఆఫర్. 6 పెట్టి కోట్స్ 499 రూపాయల నుండి, టాప్స్ అండ్ లెగిన్స్ 99 రూపాయల నుండి, dress materials, churidars, kids jeans, shirts, frocks and T shirts 1+1 offers. All branded men's wear pi up to 50% promo offers. అన్ని మిల్లుల suitings and shirtings pi up to 50% discount. Footwear 1 gram Bentex pi flat 10% తగ్గింపు. జ్యువెలరీ విభాగంలో స్వర్ణోత్సవ వేడుకలు, అత్యంత తక్కువ తరుగు. చైన్స్ పై విఏ 3% నుండి, గాజులపై విఏ 4% నుండి, హారాలు నెక్లెస్లపై విఏ 7% నుండి, ఇయర్ రింగ్స్ నల్లపూసలపై విఏ 8% నుండి మొదలు. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. ఇచ్చేయండి Chandana brothers shopping mall, main road, Kakinada.
మా ఆవిడికి ఇయర్ సెట్ కావాలి. Wow, beautiful. Miss, ఒకసారి ఇవి ట్రై చేస్తారా ప్లీజ్? బ్యూటిఫుల్. ఈ చెవి పోగులు ట్రై చేయండి, ఈ ఉంగరం ట్రై చేయండి, ఈ గాజులు ట్రై చేయండి, ఈ నెక్లెస్ కూడా ట్రై చేయండి, ఈ బ్రేస్లెట్ కూడా ట్రై చేయండి. ఇంకా
ఇంకెన్ని? ఇవన్నీ చాలా బాగున్నాయి.
బ్యూటిఫుల్. మొత్తం ప్యాక్ చేయండి.
నన్ను కూడానా?
మీరు గోల్డేగా. ముక్కు పుడక నుండి ముత్యాలహారం వరకు, చెవి కమ్మల నుండి చంద్రహారం వరకు, బ్రైడల్ వేర్ అయినా ఫ్యాన్సీ వేర్ అయినా, వెడ్డింగ్ అయినా గిఫ్టింగ్ అయినా, వేగా జ్యువెలర్స్.
వెలలేని వైభోగం,
తరుగులేని నమ్మకం.
నెల్లూరు జిల్లా రాపూర్ మేజర్ పంచాయతీలోని నవాపేటకు చెందిన మాల కులస్తురాలైన దేవసేనమ్మ భర్త లేట్ పెంచలయ్యకు ప్రభుత్వం 40 సంవత్సరాల క్రితం ఇందిరమ్మ ప్రభుత్వంలో 2 ఎకరాల 80 సెంట్ల డికేటీ పట్టా భూమి సర్వే నెంబరు 1063 2 సర్వే 10591 భూమిని ఇచ్చింది. అయితే నెల్లూరుకు చెందిన తిరువుకోటి లలితా కుమారి తండ్రి నాగరాజు నాయుడు గతంలో ఉన్న రెవెన్యూ సిబ్బందికి ముడుపులిచ్చి సర్వే నెంబర్లు మార్చి నా భూమి నాకు చెందకుండా చేయాలని జేసీ కోర్టు ద్వారా నోటీసులు పంపి నాపై దౌర్జన్యం చేస్తున్నారన్నారు. ఈ నెల 4వ తేదీన బుధవారం నెల్లూరు ఆర్డీఓ అనిషాకు కూడా వినతి పత్రం అందజేశామన్నారు. దానికి ఆర్డీఓ రాపూరు ఎంఆర్ఓ గారికి ఫోన్ ద్వారా నా విషయం తెలియపరిచి విచారించి ఆమెకు న్యాయం చేయాలని ఆదేశించినట్లు దేవసేనమ్మ తెలిపారు. కనుక ప్రభుత్వం వారు విచారణ చేపట్టిన నా భూమి నాకు దక్కేలా న్యాయం చేయాలని ఎంఆర్కు కూడా అదే ఆధారాలు అందజేసినట్లు దేవసేనమ్మ తెలిపారు.
మాది నవాపేట. మేము మాల కులస్తురాలని. 40 సంవత్సరాల నుంచి 3 ఎకరాలు 15 సెంట్లు నాకు పట్టాలు 2 నెంబర్ల మీద ఇచ్చినారు. నాకు నిమ్మ చెట్లు 150 నిమ్మ చెట్లు వేసిన మా ఆయన ఉండగా ఆ చెట్లు ప్రభుత్వం చూసి మాకు బావి ఇచ్చినారు. ఆ బావి ఇచ్చినారు, తవ్వినాము. మా ఆయన ఆటో టాక్ వచ్చి చనిపోయినాడు. నేను చేయలేకపోయినాను. అవి చచ్చిపోయినాయి చెట్లన్నీ. తర్వాత నేనే పొలం మీద మినుము, పెసర, నువ్వు అవి చల్లుకుంటా ఉన్నాను. మళ్ళీ 2 సంవత్సరాల నుంచి జామాయిల చెట్లు సగం వేసినాను. సగం వేసిన రఘుపతి నాయుడు నేనే వేసిన, నాకే అనుకూలంగా వచ్చింది. కానీ అవన్నీ మాకు ఆయన చనిపోయినాడు, కేసు పెట్టించిన ఆయన. అవి మాకు కేవలం ఆ పత్రాలు జెరాక్స్లు ఉన్నాయి. ఆ రఘుపతి నాయుడు కూతురు ఆడికి కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చి జేసీబీ కోర్టుకు వేసినారు. ఆడికి పోయి నేను ఎన్ని చూపిస్తే ఎన్ని తాగుబోతులు ఇచ్చినారు అని చెప్పి నేను మాట్లాడినాడు. ఆయన కూడా జేసీబీ కూడా మాట్లాడినాడు. తర్వాత ఏడ రాపూరు మండలం మా ఈఆర్ విజయమ్మ, సునీల్ సారు, డీటీ సారు వాళ్ళు ఏం చేసింది, మా పొలం కాడికి వచ్చి ఎన్క్వైరీ చేసి ఊరికనే ఇవన్నీ తాగుబోతులు సారాయి పొట్లాలు ఇచ్చినాయేమో అందుకని నీకు ఇచ్చినారని చెప్పి అన్నారు. పొలం కాడికి వచ్చి అన్నారు. విజయమ్మ ఆ జేసీబీ కోర్టు నుంచి కాగితం ఎత్తుకుని నా కాడికి వచ్చి సంతకం పెట్టమని నేను పెట్టనని చెప్పాను. నేను పెట్టననే సరికి వెళ్ళిపోయి అక్కడ నెల్లూరు ఆఫీసులో ఉండి ఆమె నన్ను ఆయన జేసీబీ కోర్టుకు పిలవని పంపించారు. పోయినా నేను. సార్కి ఎన్ని ఇస్తే అవన్నీ కాదు, నీ ఒరిజినల్ ఇచ్చుకోరాబు, లేకపోతే వాళ్ళకి అయిపోతుంది అని అన్నాడు. సార్ నాకు ఉండేది ఏ సార్, నాకు ఇంకేం లేవు అని చెప్పి అనే కలికి ఆయన ఏమంటే వాళ్ళ సంతకాలు పెట్టి చేయమన్నాడు. నిజమ్మ వచ్చింది ఇక్కడికి. వచ్చి నన్ను పట్టుకొని వాళ్ళని అడిగిన, మా పొలం లేక నువ్వు ఎట్టొస్తావమ్మా, నేను 40 సంవత్సరాల నుంచి ఉన్నానంటే ఆ రఘుపతి నాయుడు కూతురు లలిత కుమారు ఇంకిద్దరు మగోళ్ళు వాళ్ళు ఏమంటే నన్ను మాల్దానా నీకు ఎక్కడ ఉండాది పొలము, ఎక్కడ ఉండాది పొలం నీకు మా మాల్దానా, నువ్వు మేము తెలుసుకుంటే నువ్వు ఏం చేయగలుగుతావని చెప్పని అన్నారు. అదే కలెక్టర్ ఆఫీస్ కాడ అని ఎట్టంటే అట్లా బూతు మాటలు పెట్టి తిట్టి నన్ను ఆమె చేసినాను సార్. నేను
లలిత్.
తిరుక్కోటి లలిత కుమార్ నా మీద టార్చర్ పెడుతుంది, నాది ఆ పొలం అని. నెల్లూరు పత్తేగాని పేట ఉంది. ఆ రఘుపతి నాయుడు కూడా అక్కడే, ఆయన మన రాపూర్లో రిజిస్టర్ ఆఫీసులో పనిచేస్తున్నాడు. ఆయన సంతకం కూడా మా హోటల్లో ఉన్నది, మా నెంబర్లలో. బావి దువ్వేటప్పుడు కూడా అతను వచ్చి చూసుకొని గొమ్మగా పోయినాడు. ఆయన ఎక్కడ కొన్నారో ఏడ కొన్నారో మాకు తెలియదు. మా నెంబర్ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసి
30 సెంట్లు ఇచ్చాడు. తిరుగుకోటి లలిత కుమారికి 3 ఎకరాల 47 సెంట్లు అంట ఆమెకి.
ఎక్కడ ఉంది దానికి
మొత్తం 5 ఎకరాల 77 సెంట్లు ఇదే రావాలి ఈ సరౌండింగ్లో ఆమెకి.
ఇది సరిపోతుందా? 5 ఎకరాలు 70 సెంట్ల.
అంటే ఈ పొలంలో ఆమెకి ఏం సంబంధము?
అవన్నీ తీసే సపరేట్గా తీసుకుంటా.
ఇద్దో చూడు,
వెంకిరెడ్డి ఆమెకు దిద్దిచ్చాడు ఆ నెంబర్ కదమ్మా ఇది ఇదని.
రుద్దిచ్చి 7 ఎకరా 80, 7 ఎకరా 30 ఉంది
ఎకరా 30 ఒక దాంట్లో, ఎకరా 80 ఒక దాంట్లో వేసాడు. అది పూర్తి ఎక్స్టెంట్ ఆమెది ఒరిజినల్గా. ఈ పాత పుస్తకాలు టైటిల్ డీడ్ సొసైటీ ఆఫీసులో ఉంది.
చేసినారు. సరివేరు వచ్చి సరివేరు
పట్టా వచ్చి ఒరిజినల్ పట్టా వచ్చి కోర్టులో లాయర్ కాడ ఉంది.
చచ్చిపోయినాయి.
మీరు బ్రహ్మాండంగా వస్తుంది. ఇంకా అలా కిరణ్ కొన్నింది వాళ్ళ ఏనాదోళ్ళ కాడ ఇంకా సౌండ్ నేల కానీ అలా రోడ్డు పాయింట్లో
ఏమో నాయన అవన్నీ చచ్చిపోయినాయి చెట్లు. ఆ చెత్తలో ఒకటి నాయన
అంతా తీసుకోండి. మీకు ఎందుకు ఇబ్బంది?
చూడు, వీళ్ళు తోటలకు దారి ఎట్ట పెట్టుకున్నారు. వాళ్ళు మినులు తల్లి ఇట్టు గిరుక్కొని ఎంచి దారి పెట్టుకున్నారు చూడు ఏనదోళ్ళు. వాళ్ళు ఇప్పుడు
రాని బాక నువ్వు మళ్ళా రేపు నుంచి ఏడు నుంచి అవుతాను లేదని చెప్పండి. వచ్చి
ఏంటంటే రేపు వాళ్ళు రావాలని కదా దాంతో కదా.
రావాలంటే ఆ పొలం ఇది బాయి. వాళ్ళు అప్పుడు వాళ్ళు ఇచ్చిన బాయి నిమ్మ చెట్లు సాగు చేస్తున్నారు అప్పుడు. ఆ యాప చెట్టు కాడ నుంచి ఆ ఫెన్సింగ్ దాకా మొత్తం వాళ్ళ తమ్ముడిది ఒక ఎకరా, ఈమెది 3 ఎకరాల చిల్లర ఉండాల్సి ఉంటే మొత్తం మాదని చెప్పేసి వాళ్ళు రుబాబు తింటారంట. అసలు వాళ్ళ పొలం ఎక్కడ మరి నేను అడగను కూడా అడగలే, ఎక్కడ ఈ వస్తే చెప్పాలి. నవాపేట వాళ్ళు ఇక్కడ నవాపేట వాళ్ళు కూడా కొన్నారు వేరే వాళ్ళు రుక్మిణి అని. ఆ రుక్మిణి కాడ నుంచి లలిత కుమారి కొనింది. నవాపేట ఈ బిట్టు దీంట్లో 2.80 చూపించాడు వాడు కలుతు బాను
అంటే కలుదు ఉండదని చూసినాడు. అది కూడా ఎవరు రారు కదా, నీదే కదా అన్నాడు.
చూపించాడు అప్పుడు. అది ఆ రోజు రాజేంద్ర వాళ్ళు, ఆ విద్యమ్మ వాళ్ళు వచ్చి వాడు సచివాలయం సర్వేరు వాళ్ళు వాళ్ళతో కూడా నేను వచ్చినప్పుడు చెప్పింది వాళ్ళు, ఇదన్న పరిస్థితి ఆ పక్క కొంచెం ఉంది, అది జరగాల. ముందు ఏంటంటే ముందుకు కూడా పోవాలి ఉంది. ఆ బిట్లు ఇప్పుడు మన రాళ్ళు దాటుకొని ఆ బిట్టు వచ్చేసి దానికి ఏమీ లేవు. తలారు కొడుకు అటగించుకొని ఇయ్యమని పట్టుకోన్నాడు రైల్వే పోద్దని.
ఇప్పుడు 2 ఎకరాల
ఆ పక్క భూముల్లో ఇప్పుడు మినిమేసి అది పెంచినారు వాళ్ళు. వాడు బీఆర్ఓ శంకరయ్య కాడ దొంగ పాస్ పుస్తకాలు చేపించుకున్నారు, పట్టాలు లేవు, 1B అడంగలు చేపించుకున్నారు అప్పుడు వాడు ఉండేప్పుడు. అది ఇదిగో బావి అదంతా చూపిస్తున్నట్టు ఆయన కాడ ఫోటో దిగి అన్నీ తీస్తాడు పొలం అంతా.
తీనైనా
నువ్వు బావి అదంతా చూపి ఇదిగో ఎక్కడి నుంచి ఎక్కడ దాకా నీది అని చెప్పి రఘుపతి నాయుడు
పెద్దరాయి ఆ నుంచి ఆ రాయి కాడి నుంచి ఇటు పక్క నాది అంతే కదా.
అనుకుంటా.
ఇంక ఎకరా 40 సెంట్లు ఓడుకొండ బల్ల
మీ తమ్ముడు
మా తమ్ముడు పల్లి రావణ ఇది నుంచి ఆ పెద్ద రాయి కాడి నుంచి ఇది నాది 3 ఎకరాలు 15 సెంట్లు ఇది అద్దె పెట్టినారు.
అలా గుట్ట రాళ్ళు పెట్టినది ఏందో
అవి కూడా నేనే పెట్టినాలే.
అంటే యువతలో కదా రవణ ఇదే ఈ పక్క నుంచి ఎట్ట నీది అట్ట
ఇట్ట ఇట్ట తీయాల.
ఆ ఫెన్సింగ్ రాళ్ళు అట్ట కదా. ఇంకా అవతలకు పోవాలి. అది ఈ పొలం అంతా మాదంటారు వాళ్ళు.
వాళ్ళు చెప్పేది అంటే సర్వేరు
హ్మ్.
రాళ్ళు నాటు ఇక్కడ ఇది కొట్టినారు చూడు,
ఆ! ఆ! ఆ!
ఆ నుంచి ఆ ఫెన్సింగ్ అట్ట జాప చెట్లు ఇక్కడ నుంచి అది ఇదంతా వచ్చేసి అనాధికారికంగా ఇది పొరంబోకు వస్తుంది.
ఆ! ఫెన్సింగ్.
ఆ రోంతు వచ్చేసి ఈ వెంకటకృష్ణ కొడుకు రవి అని అట్టగించుకో ఉన్నాడు అని చెప్పి వాడు తలారు చెప్తాడు. ఆ రోజు విజయమ్మ వాళ్ళు వచ్చినప్పుడు అటగించుకునేది అమ్మ ఈ పొలంలో ఉండేదాన్ని అందరూ అటగించి పడ్డగితే ఇంక పొలం ఎట్ట వస్తుంది?
హ్మ్.
2.80 అని అశోక్ చూపించా.
హ్మ్.
3 ఎకరాల 1 సెంటు ఉండాలి ఇంక.
హ్మ్.